Hello everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ఈరోజు సండే అనమాట. సండే స్పెషల్ వచ్చేసి చికెన్ అనమాట. చికెన్ బిర్యానీ అయితే చేయాలనుకుంటున్నాను. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇందులో ఉండే చికెన్ అయితే కొద్దిగా బిర్యానీ కోసం, కొద్దిగా కర్రీ కోసం అయితే తీసేస్తాను. కొంచెం పెద్ద పీసులు అన్నీ ఉంటాయి కదా, బోన్స్ అన్నీ కూడా బిర్యానీలోకి వేసేస్తాను అనమాట. మిగతా చిన్న చిన్న పీసెస్ స్కిన్లెస్ అంతా కూడా నేను గ్రేవీలోకి అయితే వేస్తాను. సో ఇలా వేరువేరుగా అయితే చేసుకుంటున్నాను. బిర్యానీ పీసులు అన్ని కొట్టిస్తే బాగుందేమో, బట్ అబ్బాయి వెళ్ళాడు, మా పెద్ద అబ్బాయి అయితే వెళ్ళాడు చికెన్ తేవడానికి. వాడైతే చెప్పలేదు కావాలా బిర్యానీ కోసం అనేసి. సో అందుకోసమే ఇలా చిన్న చిన్న ముక్క ఇచ్చేసారు, అంత పెద్ద పీసెస్ ఏమీ లేవన్నమాట ఇందులో.
ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ టైం అనమాట ఈ ఇంట్లో బిర్యానీ చేయడం. సో పిల్లలు అయితే ఎప్పటి నుంచో అంటున్నారనమాట బిర్యానీ కావాలని.
ఎక్కువగా తినకూడదని అంటున్నారు కదా, ఎక్కువగానే కాదు అసలు చికెన్ తినకూడదని చెప్తున్నారు. బట్ మా ఊరు సైడ్ అయితే ఇంకా అలా ఏం లేదండి. మా ఊరు సైడ్ అంటే పర్వాలేదని అంటున్నారు. హెచ్ఓడి సైడ్ అయితే మాత్రం చికెన్ తినకూడదని చెప్తున్నారు. పర్వాలేదు, అందరూ తింటున్నారు ఇక్కడ అయితే చికెన్. అంతగా ఎక్కువగా బోన్లెస్ అయితే లేదండి.
ఈసారి మాత్రం నాకు బిర్యానీ పీసులు అయితే అస్సలు నచ్చలేదు అనమాట. ఎలాగెలాగ వేసి ఇచ్చేసారు. సో అందులో అన్నీ ఎంచుకొని ఇంకా పెద్ద పెద్ద ముక్కలు అన్నీ కూడా బిర్యానీ కోసం తీస్తున్నాను. చిన్న గుండ ముక్కలు లాంటివి కూడా వేసేసారనమాట. అవైతే నేను గ్రేవీకి అయితే అయిపోతాయి అనేసి ఇక్కడ తీస్తున్నాను.
సో ఇలా అయితే వేరు వేరు చేసుకున్నాను అనమాట. బిర్యానీకి చికెన్ కర్రీకి అయితే ఇలా వేరు వేరుగా అయితే సపరేట్ సపరేట్గా పెట్టేశాను. సో బిర్యానీ బట్టలు అయితే ఆరేసాక తర్వాత వంట చేస్తున్నాను అనుకుంటున్నాను. సో బట్టలు అయితే ఈరోజు ఎక్కువగానే ఉతికాను, ఎందుకంటే బెడ్షీట్లు అవి కూడా మార్చాను అనమాట. అక్కడ హ్యాండ్ బ్యాగ్ కనిపిస్తుంది కదా, హ్యాండ్ బ్యాగ్ చూసి మీరు అక్కడ ఏంటి పెట్టిందని అనుకోగలరు. అది వేస్ట్ హ్యాండ్ బ్యాగ్ అనమాట. వెజిటేబుల్స్కి అవి తీసుకొచ్చేటప్పుడు కవర్స్ అయితే ఉంటాయి కదా, ఆ కవర్స్ పడేయకుండా అవసరానికి యూజ్ అవుతాయి అనేసి అందులో పెట్టేసి అక్కడైతే పెట్టేశాను నేను ఇంకా. సో బట్టలు అయితే ఆరేయాలి. ఇక్కడైతే ఈరోజు అయితే కింద ఆరేస్తున్నాను, పైకి అయితే వెళ్ళట్లేదు. ఇలా ఉండడం వల్ల వర్షం పడేటప్పుడు అయితే అసలు ఇబ్బంది ఉండదండి బట్టలు ఆరేయడానికి. సో నాకైతే ఇక్కడ ఇలా బాగానే నచ్చింది, ఇంకా ఇబ్బంది లేదు. కొద్దిగా బట్టలు ఎక్కువగానే ఉతికాను. కొన్ని జీన్స్ లాంటివి అయితే బయట వేస్తాను, బెడ్షీట్ అవి అయితే ఇక్కడ వేసుకుంటాను ఈరోజు అయితే. ఇక్కడ విండో రావడం వల్ల లైటింగ్ అనేది మంచిగా కనబడట్లేదు కదా, ఎందుకంటే సన్లైట్ అనేది ఎక్కువగా పడుతుంది. సో అందుకే కెమెరాలో వచ్చేసి లైటింగ్ ఎక్కువగా పడుతుంది అనమాట. ఈ జీన్స్ అన్నీ కూడా బయట వేసేసాను.
పొద్దున్న లేచి నుండి పని పని సరిపోతుంది.
మార్నింగ్ అయితే అసలు ఫ్రీ టైమే ఉండదన్నమాట. ఇంకా మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు కొంచెం ఫ్రీ టైం అయితే అవుతుంది. సో ఆ టైంలో నేను వీడియోస్ అన్నీ ఎడిటింగ్ చేసుకుంటాను అనమాట. మార్నింగ్ ఈ పిల్లలతో ఇంట్లో పనితో అయితే ఫుల్ బిజీగా ఉంటాను నేనైతే. మధ్యాహ్నం భోజనాలు అయ్యాక మళ్ళీ ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు మాత్రం ఫ్రీ టైమే ఉంటుంది. సో ఈ లోపు నేను ఏం చేయాలైనా సరే, రీల్స్ చేయాలైనా సరే, వీడియోస్ చేయాలైనా సరే ఆ టైంలోనే చేస్తానన్నమాట. ఒక్కొక్కరైతే చిన్న పిల్లలతో కూడా యూట్యూబ్ రన్ చేస్తున్నారు. అసలు ఎలా చేస్తున్నారు ఏంటో కానీ నాకే ఇంత ఇబ్బందిగా ఉంది. నా పిల్లలు కొంచెం పెద్ద వయసు అయినా సరే కొంచెం ఇబ్బందిగా ఉంది. అలాంటి చిన్న పిల్లలతో కూడా యూట్యూబ్ అయితే రన్ చేస్తున్నారు అనమాట. నిజంగా అసలు వాళ్ళ ఓపిక మెచ్చుకోవాలన్నమాట. ఎందుకంటే చిన్న పిల్లలతో ఇంట్లో వర్క్ అయితే చాలా ఉంటుంది కదా. ఇంట్లో పని, పిల్లలకి తినిపించడం, ఇంకా వాళ్ళు చూసుకోవడం, వాళ్ళకి పడుకుని పెట్టిన తర్వాత ఇంకా ఎడిటింగ్, వాయిస్ ఓవర్, అబ్బా చాలా ఉంటాయి అన్నమాట. వాళ్ళందరూ అసలు ఎలా చేస్తున్నారు ఏంటో. నా పిల్లలకి నేను తినిపించే ఏజ్ కూడా కాదనమాట. అలాంటిది ఒక్కొక్కసారి నేనే చాలా ఇబ్బంది అయిపోతాను. అబ్బా వీడియో ఉందా, ఎడిటింగ్ చేయాలా, వాయిస్ ఓవర్ ఇవ్వాలని. అది ఒక బద్ధకం కాదనమాట. ఇంట్లో పని చేసినాక ఓపిక అనేది తగ్గిపోతుంది. సో అలాంటిది అంత ఓపికతో కూడా చాలా ఇంట్రెస్ట్ మీద అయితే యూట్యూబ్లో వీడియోస్ అయితే పెడుతున్నారండి. సో అలాంటి అలాంటి వాళ్ళందరికీ కూడా మీరు సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాను నేనైతే. యూట్యూబ్ రన్ చేయాలంటే నిజంగా చాలా కష్టపడాలి. ఎందుకంటే ఒక డైలీ రొటీన్ లాగ్ అయితే పెట్టాలనుకుంటే దానికి మనం ఏం చేసినా సరే, ఆ లాగ్లో ఏం చేసినా సరే మనం యూట్యూబ్లో వీడియో అనేది తీయాలి కాబట్టి అది ఇంకా కెమెరా సెట్ చేసుకోవాలి. మనం ఎక్కడికి వెళ్ళినా ఏం చేసినా అది కెమెరా సెట్ చేసుకుంటూ మళ్ళీ అక్కడికి వచ్చి మనం చేసే వర్క్ చేసుకుంటూ చూపించాలంటే చాలా కష్టం అవుతుంది అనమాట. అందుకు నేను ఎక్కువగా డైలీ రొటీన్స్ పెట్టకుండా చిన్న చిన్న వర్క్ లాంటివి, ఇంటి వర్క్ లాంటివి ఉంటే నేను షార్ట్ వీడియోలో పెట్టిస్తూ ఉంటాను. ఇంకా బయటికి వెళ్ళేవి, ఫంక్షన్స్వి అవైతే ఎలానో పెడతాను కదా వీడియోస్ అయితే. ఒక విధంగా మన కష్టాన్ని సైడ్కి పెడితే ఇందులో సక్సెస్ అయినాక అప్పుడు మనకు అనిపిస్తుంది అనమాట, ఇంట్లో ఉండి ఈ డైలీ రొటీన్స్ లాగ్స్ పెట్టుకొని ఎంతో కొంత సాధించాను అనిపిస్తుంది అనమాట. సో అలా అనేసి చాలామంది అయితే ఎంతో కష్టపడుతున్నారండి యూట్యూబ్ కోసం. ఇంకా ఇక్కడ వచ్చేసి పిల్లల బట్టలు అవన్నీ కూడా లోపల ఆరబెట్టేసి జీన్స్ అవి కూడా ఇలా బయట అయితే వేసాను అనమాట. ఇంకా ఇలా బట్టలు ఆరిస్తుండగానే ఎల్లమ్మ జాతర కోసం అయితే వీళ్ళు వచ్చారనమాట. ప్రతి ఇయర్కి ఒకసారి అయితే వస్తారు ఎల్లమ్మ జాతర కోసం చెప్పడానికి. అలాగే మనం బియ్యం వేస్తే ఎల్లమ్మ బొట్టిని అవి ఇస్తారనమాట. సో ఇలా చేస్తుండగానే ఇంకా వంట కూడా ఒక సైడ్ అయితే అయిపోతుంది. ఒక సైడ్ బిర్యానీ పెట్టేశాను, ఒక సైడ్ కర్రీ కూడా అయిపోయింది అనమాట. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ డే అనమాట, అంతే సోమవారము. ఇంకా టెంపుల్కి వెళ్దామని ఇలా రెడీ అయ్యాను. కాకపోతే పిల్లలకి మార్నింగ్ టిఫిన్ అవి చేశాక టెంపుల్కి అయితే వెళ్తాను అనమాట. ప్రతి సోమవారం కూడా శివాలయంకి వెళ్ళాలంటే ముందు నా పిల్లల పని అయితే తేలాలి ఇంట్లో అయితే. సో వాళ్ళ కోసమని పొద్దున్నే ఇంకా ఉప్మా అయితే చేస్తున్నాను. ఈ వీడియో వచ్చేసి మొన్నటి సండే నుంచి అయితే తీసాను, బట్ నేను ఇది అప్లోడ్ చేయలేదనమాట. ఈ లోపు జామ్ అయితే వచ్చేసింది కదా ఎల్లమ్మ తల్లిది. ఇంక ఎల్లమ్మ జాతరకు వెళ్ళేది లాగ్ అయితే ఎలాగో పెడతాను కదా, సో అందుకోసమే ఇంకా మొన్నటి జామది అయితే పెట్టాను. ఆ తర్వాత ఇప్పుడు సండేది, సండే నుంచి అయితే మండేలో నేను ఏమేమి చేస్తాను అనేసి ఇప్పుడైతే పెడుతున్నాను అనమాట.
ఇక్కడైతే మా చిన్నోడు ఇంకా నేను కూడా కలుపుతాను అనేసి ఇంకా ఉప్మా తాలింపునైతే తెగ కల్పిస్తున్నాడు. ఇంకా అందులో వాటర్ కూడా వేయలేదన్నమాట. ఇంకా వాటర్ అయితే వేసాను కదా, అది ఇప్పుడు కలిపితే మొత్తం సైడ్కి అయితే తుల్లిపోతుంది వాటర్, నువ్వు కలపొద్దని చెప్పేసరికి అయితే ఇంకా వీడియో తీయనేసి వాడికైతే ఇచ్చాను. ఇలా అయితే తీసాడనమాట, రివర్స్లో తీసాడు ఈ కొంచెం వీడియో అయితే. ఇంకా నేను కూడా చూసుకోలేదనమాట. వాడికి ఎప్పుడు వీడియో తీయమన్నా సరే ఇలానే ఏదో ఒకటి చేస్తాడనమాట. అందుకే వాళ్ళకి తీయమనాలంటే నాకు భయం వేస్తుంది. ఇంకా నేనే ఏదో విధంగా వీడియో అయితే తీసుకుంటాను, లేదా ట్రైపోడ్ వేసి స్టాండ్ అయినా పెట్టుకుంటాను. ఇంకా ఉప్మా ఎప్పటికి అవుతుంది అనేసి ఇంక స్టవ్ దగ్గర అలా నిల్చుండిపోయాడు అనమాట. ఇంకా వీడియో తీస్తున్నా అనేసి లోపలికైతే వచ్చేసాడు. ఇక్కడ పూజ అయితే మార్నింగ్ అయిపోయింది. తులసమ్మ దగ్గర ఇంట్లో అయితే పూజ అయితే చక్కగా చేసేసాను. ఇంకా ముగ్గులు అయితే ఈ విధంగా వేసుకుంటానండి నేను ప్రతి డే కూడా. ఇక్కడైతే ఇంకా వాటర్ అయితే బాగా మరిగింది కాబట్టి నూకైతే వేసేస్తున్నాను. సో వాళ్ళకైతే టిఫిన్లు అవి పెట్టేసి శివాలయం కూడా వెళ్ళి వచ్చేసాను కదా. తర్వాత ఇంటికి వచ్చేసరికి పది అయితే అయ్యింది. ఇంక పది గంటలకైతే ఈవిడైతే వస్తుందండి నా దగ్గరికి, టైలరింగ్ క్లాస్కి అయితే వస్తుంది. సో నేను అసలు ఎంత బిజీగా ఉంటానో మీకు ఈ వీడియో చూస్తే అర్థమవుతుంది కదా. పొద్దున్న నుంచి అసలు ఖాళీయే ఉండదు. సో టెన్ అయిందంటే ఈవిడ వస్తుందండి. ఈవిడ ఒక ట్వెల్వ్ వరకు అయితే ఉంటుంది. సో అందుకోసమే చెప్పాను మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ వరకు అయితే ఫ్రీ టైం అయితే ఉంటుంది, పొద్దున్న అయితే అస్సలు ఫ్రీ టైం ఉండదు అనేసి. ఇంకా ఆవిడ వచ్చేసి ఫస్ట్ అయితే పేపర్ కటింగ్ అయితే ఆవిడకి చెప్తున్నాను అనమాట. సో టేప్తో కొలతలు కొలిసేసి ఆ తర్వాత పేపర్ కటింగ్ అయితే చేయమంటాను అనమాట. ఈ విధంగా బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఒక బ్లౌజ్ పార్ట్లు అన్నీ కూడా ఇలానే ఇస్తాను అనమాట. ఫస్ట్ అయితే ఆవిడకి బాగా డ్రాయింగ్ వచ్చినాక తర్వాత అయితే కటింగ్ చేయిస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ షేప్ ఇచ్చాను, అలాగే ఒక నెక్ షేప్ అయితే ఇచ్చాను అనమాట. అవి తీయడానికి కొద్దిగా టైం పడుతుంది ఆవిడకి, ఎందుకంటే షేప్ అయితే కరెక్ట్గా తీయలేకపోతుంది. సో అందులోనే సగం టైం అయితే అయిపోయింది అనమాట. ఈలోగా ఒక సైడ్ వంట కూడా వండుకొని ఆవిడకైతే నేను చెప్తున్నాను. ఇక్కడ వంట అయితే అవుతుంది అనమాట. పప్పు పెట్టాను ఇక్కడ, సాంబార్ చేద్దాం అనేసి. ఇంట్లోనే టైలరింగ్ క్లాస్ అయితే చెప్తున్నాను కాబట్టి నాకు కూడా అంత ఇబ్బంది లేదనమాట. ఇక్కడ వంట చేసుకుని ఆవిడకి చెప్పుకుంటున్నాను. సో పప్పు అయితే ఆల్రెడీ కుక్కర్లో పెట్టాను కాబట్టి బాగా ఉడికిపోయింది. ఇంకా దీంట్లో కొద్దిగా సొత్తి దుంపలు అయితే వేసానండి, ముల్లంగి అంటారు కదా, సో అవి అయితే కట్ చేసి వేసాను. ఇది సాంబార్కి వేస్తే చాలా బాగుంటాయి. ఈ సొత్తి దుంపల్ని వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట పప్పు. ఇక్కడ ఒకవైపు అయితే ఆవిడకి షేప్లు అవి ఇచ్చాను కదా, ఆల్రెడీ పేపర్ కటింగ్లో అయితే నేను కట్ చేసిన ముక్కలు అయితే ఆవిడ ఉంచుకుంది అనమాట. పేపర్వి కట్ చేసినవి అయితే ఉంచుకుంది, మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి అక్కడ ప్రాక్టీస్ అవుతానని చెప్పింది అనమాట.
కట్ చేస్తున్నాను, కట్ చేస్తాను, స్కెచ్ అవ్వండి.
నార్మల్గా ఇలాగే ఇస్తాను అనమాట. మీకు ఫస్ట్ బోర్డు నెక్ చెప్పనండి అయితే నార్మల్గానే. ఇప్పుడు ఇది ఐదు ఇంచులు, ఐదున్నర, ఐదున్నర. ఈ రెండు మీకు కొంచెం లావు ఉన్నకి సెట్ అయిపోతుందండి.
కొంచెం లావు ఉండే వాళ్ళు ఏంటంటే మనం బ్లౌజ్ చూసుకొని తీయాలి.
బ్లౌజ్ చూసుకుని తీయాలి. ఇది టెన్
ఒకవేళ వీపీ మాకు రౌండ్ ఎక్కువ వద్దని అనేసి పై వరకు అంటే అది పై వరకు కొలత పెట్టుకోవాలి, అంతేనా?
అంతే. అదే ఇక్కడ నుంచి మనం చెప్పాను కదా పదమూడు ఇంచులు, పదమూడు పదమూడు ఇంచులు పదమూడు మనకి ఎంత తీసుకుంటాం పైకి అది బ్లౌజ్ బట్టి మన ఇష్టం లేదు.
పద్నాలుగు పద్నాలుగు తీసుకున్నాం
ఆ టెన్ తర్వాత నేను చూసుకోవాలి, సరేనా? ఇలా అయిపోయింది కదా. ఒకటిన్నర అండి ఇది. రెండు రెండు ఇక్కడ నుంచి నడుము నాలుగు అన్నాను కదా, మనము మడతపెట్టలు పెడతాం కాబట్టి నాలుగు ఐదు పెట్టుకుని నుంచి ఎక్స్ట్రా పెట్టుకొని చెప్తున్నాను అనమాట.
ఓకే,
మీరు వేసుకున్నారు కదా, గుర్తుంటారు మీకు.
నాలుగైతే గుర్తుంది. ఐదు అనేది మనం ఇంచులో ఫోల్డ్ చేస్తాం.
ఇందులో ఫోల్డింగ్ చేస్తామని పెట్టుకోవాలి. ఇప్పుడు ఎలా అయింది కదండి, ఇక్కడ హాఫ్ ఇంచ్ అంటే అది కామన్, అది హాఫ్ ఇంచ్ తీసుకోవడం కామన్. మనకి కొండ టైప్ కావాలి అంటే ఇక్కడ నుండి ఇది మూడు ఇంచులు అంటే మీకు చెప్తాను, మరి నాకు రాదు కదా చెప్తున్నాను. ఇది మూడు ఇంచులు లేదా మూడున్నర తీసుకోవచ్చు. మూడు ఇంచులు తీసుకున్నాను కదా, ఈ మూడు ఇంచుల దగ్గర నుండి మీరు ఐదు వేసుకుంటారు, ఎంత పెట్టుకోవచ్చు. లేదా నాకు వచ్చి పర్వాలేదంటే
అక్కడైతే కొంచెం ఎక్కువ టైం పడుతుంది కాబట్టి అలా ఫాస్ట్గా పెట్టేశాను అనమాట. ఇంకా ఈవిడికి వచ్చేసి బ్యాక్ సైడ్ నెక్ పార్ట్ అయితే ఉంటుంది కదా, సో నెక్ పార్ట్ అయితే చెప్తున్నాను ఇక్కడ.
ఇక్కడ నుంచి మూడు మూడు
ఇది మూడు ఇది ఈ చివరి నుంచి ఇక్కడ తీయాలి.
తీయాలి, మూడు ఇంచులు తీయాలి. అక్కడ ఇలా తీస్తాను, ఓకేనా? అర్థమైంది కదా? ఇది పెట్టుకుంటే ఇలా వస్తుంది. ఏది పెట్టుకుని గీసుకోవాలంటే మీ ఇష్టం, ఓకేనా? ఇప్పుడు ఇది రెండు ఇంచులు పెట్టినా కదా, మనలాంటి వాళ్ళే రెండు పెట్టుకోవాలండి. అది మనకి సాల్ట్ అనేది త్రీ మంత్స్ అయిపోతుంది.
తక్కువ
ఇది త్రీ మంత్స్ అయిపోతుంది. అంటే మనకు ఫస్ట్ టూ అండ్ హాఫ్ పెట్టుకుని కొంచెం నడక వస్తుంది అనమాట.
అంటే ఇక్కడ టూ టూ అండ్ హాఫ్ చేసుకోవచ్చు.
ఇది నడక వస్తుంది కాబట్టి ఎడకు వస్తుంది ఆ కొండ నెక్ ఎదురు వస్తుంది కదా, ఇక్కడ తాడు వస్తుంది, తాడు పెట్టుకోవాలి.
అంటే ఈ నెక్ కాబట్టి ఏమంటారు నాకు ఇదా ఉంది.
తాడు నాకు వద్దు అంటే బటన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఆ బటన్స్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ మనం ఆవిడకి బోర్డు నెక్ కూడా పెట్టుకోవచ్చు, అయిపోతుంది. మీరు ఇది గీసి నేర్చుకొని చూడండి ఎలా వచ్చిందో. ఈ నెక్ అయినా అవుతుంది, లేదా మనకు చూడండి ఇంకొక చేయాలి ఇక్కడ పెట్టాలా.
ఏమండి?
నేను మీకే ఫోన్ చేసి మిమ్మల్ని అడిగాను. అలాగే ఏం నాన్న అయిందా? ఆ?
ఇప్పుడు చూడండి, ఇది ఇక్కడికి ఇలా తీశారు, ఇది ఇక్కడ ఇలా నుంచి ఇలా వచ్చింది.
ఉమ్.
బయట మరి మీరు ఒక రోజు లేరు.
ఉమ్. అవును.
ఏమి? ఆ? ఆ, ఏమి ఎందుకు ఫోన్ చేసావు? నేను ర్యాష్ మాట్లా మీరు ఆయిల్ వేసిన వెంటనే ఆవాలు జీలకర్ర అవే వేస్తారా?
అవే వేస్తున్నాండి పోపులోకి.
అదే అదే నేనండి చారు సాంబార్కి మాత్రం ఫస్ట్ ఆవాలు వేయాలి.
ఉమ్. కరివేపాకే లేదు.
అందరికీ లేదండి. నేను కాలనీలో ఎవరి దగ్గర ఉంటుందేటోనండి కొనుక్కుంటాను.
అవునులేండి, మా ఇంటి దగ్గర ఉండేదండి కరివేపాకు.
అవునులే, మరి అక్కడికి ఎక్కడికి వెళ్తారు?
ఉమ్.
పూర్తి వెళ్ళరండి.
ఆ, మేమా?
ఉమ్.
ఇలా పప్పుచారు అయితే చేశాను. దాంతోపాటు సొత్తుకట్టను కూడా కొద్దిగా పెసరపప్పు వేసి వేపాను అనమాట. ఆ సొత్తుకట్టలో పెసరపప్పు వేసి వేపితే నాకు చాలా ఇష్టం, అందుకే అలా వేపుకున్నాను. ఇంక ఇవి వచ్చేసి అప్పడాలు అనమాట. ఇంక పప్పు సారుతో అప్పడాలు లేకపోతే మా పిల్లలకి అస్సలు ముద్ద దిగదు. సో అందుకోసం ఇంక ఇవి కూడా వేపుతున్నాను. ఇంకా ఈవినింగ్ స్నాక్స్ వచ్చేసి పకోడీ తెమ్మన్నాను అనమాట మా హస్బెండ్కి. సో ఈవేళ వీడియో అయితే ఇది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. Thank you for watching. Bye bye.